Welcome back to Bigg Boss season 9 analysis. So ఇంకొక 48 అవర్స్లో ఎవరు విన్నర్ అవ్వబోతున్నారు అనేది మనకు తెలిసిపోతుంది. So according to voting percentage కానీ సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ ప్రకారం అందరికీ తెలిసిన న్యూస్ ఏంటంటే తనూజ గారు అండ్ కళ్యాణ్ గారు ఇద్దరు neck to neck, so edge to edge. ఒక్కొక్కసారి తనూజ గారు బాగా లీడ్లో ఉంటున్నారు, ఒక్కొక్కసారి కళ్యాణ్ పడాల గారు బాగా లీడ్లో ఉంటున్నారని తెలుస్తుంది. సో ఇక్కడ గమ్మత్ ఏంటంటే సో బిగ్ బాస్ చరిత్రలో, బిగ్ బాస్ తెలుగు చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు జరగని నభూతో భవిష్యత్తు, so never before ever after. So భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటి వింత పరిస్థితి ఎప్పుడు రాకపోవచ్చు అనిపిస్తుంది. సో ఎస్పెషలీ తనూజ గారు అండ్ కళ్యాణ్ గారి యొక్క బాండింగ్, సో యాక్చువల్గా చూడముచ్చటగా చాలా క్యూట్గా ప్యూరెస్ట్గా, సో చాలా పద్ధతిగా ఇద్దరు. సో ఎంత అంటే అది ఒక పెద్ద ఒక మూవీ, ఒక సినిమా చూసినట్టు అనిపిస్తుంది. సో మంచి love story, so cute love story. ఒకరు ఒకరికి అభిమానం ఉంది కానీ బయటికి ఎక్స్ప్రెస్ కంప్లీట్గా పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితి. మనం చాలా మూవీస్ చూస్తూ ఉంటాం. సో అలా ఉంది అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండింగ్. సో కళ్యాణ్ గారు దాదాపు అసలు ఆల్మోస్ట్ ఓపెన్ అప్ అయ్యారు. బట్ తనూజ గారికి కళ్యాణ్ గారి మీద అభిమానం ఉన్నా సో కొన్ని కొన్ని కారణాల వల్ల, సో ఏజ్ రీత్యా కానీ, సో తన ప్రొఫెషన్ వేరు, ఇతని ప్రొఫెషన్ వేరు, సో తన యొక్క కమిట్మెంట్స్ వేరు, సో ఇంకా వేరే పర్సనల్ కారణాల వల్ల సో ఈ కళ్యాణ్ గారి మీద చాలా అభిమానం ఉన్నా సరే తను బయటపడలేకపోతున్నారు. అక్కడక్కడ కొంచెం బయటపడుతున్నట్టు ఉంటుంది కానీ సో బట్ కంప్లీట్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. సో ఏదైనా మాట్లాడాలనిపిస్తే మనం చాలా చాలా బిట్స్ వచ్చినాయి మనకి. యాక్చువల్గా మనం లైవ్ మనం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడం కదా, చూసే టైం కొంతమందికే ఉంటుంది. అక్కడ ఏంటంటే చాలా బిట్స్ కొంతమంది ఆడియన్స్ సోషల్ మీడియాలో పెట్టినవి చూస్తుంటే రియల్గా చాలా క్యూట్గా ఉంది వాళ్ళ యొక్క రిలేషన్షిప్, చాలా ప్యూరెస్ట్గా. సో ఒకరంటే ఒకరి అభిమానం. సో మన ఎమాన్యుయల్ గారు తనూజ గారు గేమ్ ఆడుతున్నప్పుడు తలకు దెబ్బ తగిలినప్పుడు చాలా ఎమోషనల్ అయిపోయారు. చాలా కేరింగ్గా కళ్యాణ్ గారు తల నిమరటం కానీ చాలా క్యూట్గా అనిపించింది. At the same time so ఎప్పుడు ఆ కిచెన్ లో వంట వండేటప్పుడు సో కంటిన్యూస్గా కళ్యాణ్ గారు తనూజ గారికి హెల్ప్ చేయడం కానీ, సో ఒకవేళ కళ్యాణ్ ఒకవేళ ఏదైనా కారణాల వల్ల బయట ఉంటే కళ్యాణ్ అని పెద్దగా పిలవటం. సో ఇక్కడ ఎప్పుడు సుమన్ శెట్టి అయినా కటింగ్, సో వేరే వాళ్ళు ఎవరు చేయరా అని అనటం, సో డైరెక్ట్గా అడగొచ్చు కదా అని కళ్యాణ్ గారు నవ్వుకుంటూ సో వెజిటేబుల్స్ కట్ చేయటం చాలా క్యూట్గా ఉంది. ఇలా ఇద్దరి మధ్యలో బాండింగ్. సో మనం కూడా చూసాం తనూజ గారు ఒకసారి కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఆ టాస్క్ అయిపోయిన తర్వాత సో కళ్యాణ్ గారు చాలా ఎమోషనల్ అవటం, సో తర్వాత ఎందుకు అంత ఎమోషనల్ అయ్యామని నైట్ చేతిలో చేసుకొని నిజంగా నా కోసమే ఏడ్చావా అని ఆమె ఫీల్ అవటం. సో ఇక్కడ ఏంటంటే ఒకరి మీద ఒకరి అభిమానం ఉంది. సో కానీ తనూజ మన కళ్యాణ్ గారు ఆల్మోస్ట్ ఎక్స్ప్రెస్ చేశారు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. బట్ తనూజ గారు మాత్రం ఇది ఓన్లీ ఫ్రెండ్షిప్, సో అంత మించి కాదు, అక్కడితో ఆగు, ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దని చెప్పకనే చెప్తున్నారు. బట్ లోపల ఎక్కడో సో కళ్యాణ్ గారి మీద కూడా తనకి తనూజ గారికి అంతే అభిమానం ఉంది. సో ఇక్కడ ఆడియన్స్ మాత్రం చాలా బాగా కనెక్ట్ అయ్యారు. ఇది ఈ సీజన్ సక్సెస్ అవటానికి సో మన రీతు అండ్ పవన్ గారి యొక్క రిలేషన్ ట్రాక్ కన్నా ఇది 1000 రెట్లు బలమైంది. సో అది ఒక మాస్ ట్రాక్. సో వేరాజ్ వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నది ప్యూర్ ట్రాక్. సో వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఎలివేషన్స్ కానీ, సో వాళ్ళ ఒకరి మీద ఒకరు చూపించుకుంటున్న అభిమానం కానీ, సో దానికి చాలామంది ఆడియన్స్ ఫిదా అయ్యారు. సో అందుకనే ఓవరాల్గా ఆన్ స్క్రీన్ వాళ్ళిద్దరూ చాలా ఫ్రెండ్స్గా ఉంటే సో ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే నీకు నీ ఏమైనా నేను తట్టుకోలేను, నాకు వేరే తనూజకి ఏమైనా కళ్యాణ్ తట్టుకోలేనట్టున్నాడు, కళ్యాణ్కి ఏమైనా తనూజ గారు తట్టుకోలేనట్టు. సో అంత బాండింగ్, అసలు అది pure bonding, it is not serial cinema story లాగా. సో ఆర్టిఫిషియల్గా ఏమనబట్టింది, చాలా న్యాచురల్గా ఉంది. సో అందుకని అది ఆడియన్స్ అందరూ తెలిసింది. సో ఇప్పుడు ఎలా ఉందంటే ఫైనల్లో వీళ్ళిద్దరే ఉన్నారు. సో ఫైనలిస్టులలో వీళ్ళ మధ్యలో అంటే టాప్ 5 మెంబర్స్లో వీళ్ళిద్దరి మధ్యలో కాంపిటీషన్ నడుస్తుంది. సో ఓటింగ్ పర్సంటేజ్ కూడా ఒక్కోసారి తనూజ గారు, ఒక్కోసారి కళ్యాణ్ గారు లీడింగ్లో ఉన్నారు. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఎవరు గెలిచినా ఎవరు ఫీల్ అవ్వరు. యాక్చువల్గా పర్సనల్గా ఒకవేళ తనూజ గారు గెలిచారనుకోండి, కళ్యాణ్ గారు హ్యాపీ అవుతాడు అనిపిస్తుంది. అసలు కొన్ని కొన్ని టాస్క్లు మొన్న ఫైనలిస్ట్లో తనూజ గారి పేరు ఇలా అది ముత్యం ఇలా ఓపెన్ చేసుకుని రాగానే చాలా హ్యాపీ అయ్యాడు. సో సెకండ్ ఫైనలిస్ట్గా తను తీసుకోపోతే చాలా ఎమోషనల్ అయ్యాడు, ఎందుకు తీసుకోలేదు. దానికి తనూజ గారు కూడా సో మోకాళ్ళ మీద కూర్చొని ఏడ్చారు. సో ఇంత జరిగినప్పుడు తనూజ గారు విన్ అయితే కళ్యాణ్ గారు ఎందుకు ఫీల్ అవుతారు? సో కళ్యాణ్ గారు ఫ్యాన్స్ ఫీల్ అవ్వచ్చు కానీ కళ్యాణ్ గారు ఫీల్ కారు అనేది నా అభిప్రాయం. అట్ the same time Kalyan గారు కూడా గెలవడానికి అవకాశాలు చాలా ఉన్నాయని చెప్తున్నారు. సో అది కూడా హ్యాపీ. ఈవెన్ తనూజ గారు కూడా ఇన్ కేస్ కళ్యాణ్ గారు ఫీల్ అయితే విన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో తనూజ గారు ఇంకా హ్యాపీ అవుతారు. ఎందుకంటే సో మన కళ్యాణ్ గారి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, సో అతను ఎంత పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చారు, సో ఎంత కష్టపడి సో ఆర్మీ నుంచి వచ్చి ఇప్పుడు ఎంత కష్టపడుతున్నాడు, సో తనని ఎంత అభిమానించాడు, సో గేమ్లో ఎంత సపోర్టివ్గా ఉన్నాడు, ఇంట్లో ఎస్పెషల్లీ ఒకనొక టైంలో లోన్లీగా ఫీల్ అవుతున్నప్పుడు సో ఎంత సపోర్టివ్గా ఉన్నాడు. సో అంతకు మించి గేమ్ ఒకటే కాకుండా సో పర్సనల్గా కూడా సో ఇంట్లో నచ్చిన వ్యక్తివి నువ్వే అని అనటం కానీ, సో వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న కొన్ని కొన్ని కన్వర్జేషన్స్ చూస్తే తనూజ గారు కళ్యాణ్ గారిని ఎంత అభిమానిస్తున్నారో మనకి క్లియర్గా తెలుస్తుంది. అలాంటిది కళ్యాణ్ గారు పడాల కళ్యాణ్ గారు గెలిస్తే తనూజ గారు ఇంకా హ్యాపీ అవుతారు నేను అనుకోవటం. ఎందుకంటే తనూజ గారు ఆల్రెడీ సెటిల్డ్. సో మంచి యాక్చువల్గా ఇప్పుడు రన్నర్ అప్ అయినా సో ఏదైనా సరే మంచి మంచి ఆఫర్స్ వస్తాయి. సో బాగా ఎలివేట్ అయిపోయారు. ఇప్పుడు తనూజ గారు అంటే ఒకప్పుడు కొన్ని సీరియల్స్ వరకు సీరియల్ యాక్ట్రెస్ అని ఒక పేరు ఉండేది. సో ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9లో సో ఆల్మోస్ట్ ఆమె అందరి మనసులు గెలుచుకున్నారు. సో ఇంక్లూడింగ్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా. బయట పర్సనల్గా కళ్యాణ్ గారు గెలిస్తే కళ్యాణ్ గారి ఫ్యాన్స్, తనూజ గారు గెలిస్తే తనూజ గారి ఫ్యాన్స్. సో ఇద్దరు వాళ్ళకి మధ్యలో పోటీ ఉండొచ్చు కానీ పర్సనల్గా కళ్యాణ్ గారికి తనూజ గారికి అలాంటిది ఏం లేదని నాకు అనిపిస్తుంది. ఇది ఇది నిజంగా పచ్చి నిజం. యాక్చువల్గా చెప్పాలంటే మీరు చూడండి స్టేజ్ పైన కానీ తర్వాత ఆఫ్టర్ ఈ ఫైనల్ అయిపోయిన తర్వాత కూడా ఒకరికి ఒకరికి ఒకవేళ తనూజ గారు గెలిచి తనూజ గారికి అవార్డు వచ్చినా, సో అది బిగ్ బాస్ ట్రోఫీ వచ్చినా, సో కళ్యాణ్ గారికి ట్రోఫీ వచ్చినా తనూజ గారు డెఫినెట్గా మనస్ఫూర్తిగా అభినందిస్తారు. ఇంకా చెప్పాలంటే అది కళ్యాణ్ గారికి బాగా హెల్ప్ అవుతుంది. ఒకవేళ కళ్యాణ్ గారు విన్ అయితే తనూజ గారు చాలా హ్యాపీ, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో అంత ఫ్రెండ్షిప్ బాండింగ్ వచ్చింది. వాళ్ళిద్దరు కూడా అనుకున్నారు ఈ పరిచయం అయ్యారు లైఫ్ టైం, ఈ ఫ్రెండ్షిప్ అలాగే ఉండాలి అని కళ్యాణ్ గారు కూడా అన్నారు. So at the same time ఆడియన్స్లో కూడా ఎవరు అడిగితే ఎస్ ఈ ఫ్రెండ్షిప్ లైఫ్ టైం ఉంటుంది, సో దీనిలో ఎలాంటి మార్పు లేదని కూడా తనూజ గారు చెప్పారు. అసలు యాక్చువల్గా తనూజ గారు సో ప్లెయిన్ హార్టెడ్, సో మిగతా వాళ్ళ ఏదో ఫ్లిప్ అవటం, ఏదో గేమ్ కోసం మాట్లాడటం, సో అలాంటి వ్యక్తి కాదనేది ఇప్పటికే అర్థమైపోయింది. ఈవెన్ పడాల పవన్ కళ్యాణ్ గారు గెలిచిన ట్రోఫీ వచ్చిన సో తనూజ గారు కూడా చాలా హ్యాపీ అవుతారు, ఎందుకంటే అది కళ్యాణ్ గారికి చాలా హెల్ప్. సో ఇప్పుడు అతను అటు జాబ్ నుంచి వచ్చారు, సో తను ఈ ఫీల్డ్లో బాగా పైకి రావాలని కోరుకుంటున్నారు. సో డెఫినెట్గా సో తనూజ గారు ఆల్రెడీ ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి, ఈ సీరియల్స్లో కానీ సినిమా ఫీల్డ్లో కానీ సో పరిచయాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా తనూజ గారు కూడా కళ్యాణ్ గారికి సపోర్ట్ ఇస్తారు. సో అది వేరే విధంగా కాదు, తను ఆల్రెడీ ఉన్నారు కాబట్టి. సో ఆల్రెడీ కళ్యాణ్ గారు కూడా చాలా ఆఫర్స్ వస్తాయి, ఒకసారి విన్ అయ్యారు అనుకోండి మంచి ఆఫర్స్ వస్తాయి. సో తనూజ గారి సపోర్ట్ కూడా ఉంటుంది. అట్ the same వీళ్ళిద్దరు పేరు బాగా పాపులర్ అయ్యారు కాబట్టి చాలా మంది audience, Telugu audience, Kannada audience చాలా మంది కనెక్ట్ అయ్యారు కాబట్టి సో వీళ్ళిద్దరు లీడ్ రోల్స్లో కూడా సీరియల్స్ రావచ్చు, రేపు సినిమా రావచ్చు. సో తనూజ కళ్యాణ్ గారి యొక్క పెర్ఫార్మెన్స్ కూడా చూసాం. మన కళ్యాణ్ గారు అండ్ తనూజ గారి యొక్క డ్యాన్స్ శివ సినిమాలో తనూజ మన నాగార్జున గారు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇద్దరు హీరో హీరోయిన్ లెవెల్లో ఉన్నారు ఇద్దరు. ఆన్ స్క్రీన్ మంచి కెమిస్ట్రీ ఉంది వాళ్ళిద్దరి మధ్యలో. డెఫినెట్గా ఎవరో ఒక ప్రొడ్యూసర్ వస్తారు, ఇద్దరికి మంచి ఆఫర్స్ ఇస్తారు. ఎస్పెషల్లీ కళ్యాణ్ గారికి ప్లస్ అవుతుంది. సో ఆల్రెడీ ఆయన ఇంకా లైఫ్లో సెటిల్ కాలేదు. సో డెఫినెట్గా తనూజ గారు కూడా సో అంతకుముందు ఒకవేళ గేమ్ రాకముందు తను గెలవాలని, తనే గెలవాలని ఎవరికైనా ఉంటుంది, ఎవరికైనా. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ కానీ, సో కళ్యాణ్ గారి యొక్క మనకి ఆ ఫ్లాష్ బ్యాక్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ తెలిసిన తర్వాత, వాళ్ళ అమ్మగారు నాన్నగారు వీళ్ళందరిని చూసిన తర్వాత సో కళ్యాణ్ గారు విన్ అయినా తనూజ గారు ఫుల్ హార్టెడ్గా సపోర్ట్ ఇస్తారు. సో ఏమీ ఫీల్ కారు. తనూజ గారు విన్ అయినా సరే కళ్యాణ్ గారు కూడా ఏమీ ఫీల్ కారు. సో ఇద్దరికి ఏదైనా ఇప్పుడు మధ్యలో మరి ఫర్ ఎగ్జాంపుల్ 50 lakhs విన్నర్కి వస్తాయని మనం చెప్పలేము. ఇక్కడ మనకు తెలుసు ఈ థర్డ్ are 5 top bottom 5లో ఉన్నవాళ్ళు సంజన గారు కానీ, ఎమాన్యుయల్ గారు కానీ, సో డిమాన్ పవన్ గారు కానీ, సో వీళ్ళకి మనీ ఆఫర్ చేస్తారు. సో మనీ ఆఫర్ చేసినప్పుడు డెఫినెట్గా ఎవరో ఒకళ్ళు కొంత అమౌంట్, అది 5 lakhs అవ్వచ్చు, 10 lakhs అవ్వచ్చు, 15-20 lakhs కూడా పట్టుకెళ్ళిన రోజులు ఉన్నాయి, 30 lakhs కూడా పట్టుకెళ్ళిన రోజులు ఉన్నాయి. సో ఆటోమేటిక్గా విన్నర్కి అంత పెద్ద అమౌంట్ రాదు, నేమ్ వస్తుంది కానీ అంత పెద్ద అమౌంట్ వస్తుందా లేదా అనేది డౌటే. సో దానిలో అది ఎక్కువ ఫరక్ పడదు. మెయిన్ ఎక్కడంటే వాళ్ళకి ఫేమ్, ఇప్పుడున్న వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. సో దానివల్లే ఈ బిగ్ బాస్ సీజన్ 9 సో ఇదివరకు సీజన్స్ కన్నా బ్రహ్మాండంగా పాపులర్ అవడానికి కారణం, సో ఎండింగ్లో 5th week నుంచి వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ హైలైట్ అయింది. లాస్ట్ 3-4 వీక్స్లో అయితే సో ఒక రేంజ్లో వెళ్ళిపోయింది వీళ్ళిద్దరి యొక్క బాండింగ్, ఆ క్యూట్ బాండింగ్ వల్ల. అంతేకాని కమర్షియల్ బాండింగ్ కాదు. సో క్యూట్ బాండింగ్ వల్ల, స్వచ్ఛమైన బాండింగ్. సో వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఆ డైలాగ్స్ కానీ, ఆ పంచెస్ కానీ, సో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళు మాట్లాడుకునే మాట తీరు, సో ఎక్కువసేపు కూర్చొని ఇద్దరు మాట్లాడటం, ఒకరి మీద ఉన్న ఒకరికి ఉన్న ప్రేమ, అభిమానం, ఆ ఫ్రెండ్షిప్ని, ఆ స్నేహభావాల్ని ఎక్స్ప్రెస్ చేసుకోవడంతో చాలామంది ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. వాళ్ళ కాలేజీ లైఫ్లకు ఫ్లాష్ బ్యాక్లకు వెళ్ళిపోయి సో చాలామంది కనెక్ట్ అయ్యారు. ఒకప్పుడు ఇలా ఉండేది. సో బాగా ఓల్డ్ పీపుల్ అలా కనెక్ట్ అవుతారు. యంగ్స్టర్స్ అయితే వాళ్ళ వాళ్ళ అభిమానించి వాళ్ళ వాళ్ళు ప్రేమించే వ్యక్తులతో జరిగే సంభాషణలతో కనెక్ట్ అయిపోతున్నారు. సో దీనివల్ల ఆడియన్స్ బాగా కనెక్ట్ అయిపోయారు. సో ఆటోమేటిక్గా వాళ్ళిద్దరికీ డెఫినెట్గా మంచి రోల్స్ వస్తాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది. సో ఇద్దరిలో ఎవరు గెలిచినా సరే ఇద్దరు ఫీల్ గారు పర్సనల్గా. ఇక్కడ ఫీల్ అయ్యేది ఎవరయ్యా అంటే తనుజ గారి ఫ్యాన్స్ అండ్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్. మనం వింటున్నాం సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకరు రకరకాలుగా బైఫర్కేట్ అయిపోయి పోలరైజేషన్ జరిగిపోయి రెండు వర్గాలుగా విడిపోయి, సో వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకోవడం తప్ప వాళ్ళకి కూడా తెలియదు. రియల్గా తనుజ గారు కళ్యాణ్ గారు కూడా తెలియదు ఇలా బయట కొట్టుకుంటున్నారని ఈ విధంగా. సో పలానా వాళ్ళ ఫ్యాన్స్ తనుజ గారు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి సో వేరే వాళ్ళ ఫ్యాన్స్ కళ్యాణ్ గారు సపోర్ట్ ఇవ్వండి, ఇలా. ఓకే, ఎవరికి వాళ్ళు గెలవాలని ఉంటుంది, ఓట్లు వేసుకోవడంలో తప్పు లేదు. సో ఎవరు గెలిచినా సో ఓవరాల్గా వాళ్ళ కష్టం మీద గెలిచినట్టే. వాళ్ళు ఎంతో కష్టపడ్డారు ఇన్ని weeks, so almost 100+ days. So వాళ్ళ కష్టం మీద గెలిచారు. సో ఇక్కడ గెలిస్తే ఇద్దరు తనుజ గారు కానీ కళ్యాణ్ గారు కానీ అనేది ఫిక్స్ అయిపోయింది. సో బట్ వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నారు. సో ఎవరు గెలిచినా ఎవరు వాళ్ళిద్దరు పర్సనల్గా ఫీల్ కానప్పుడు మనం అభిమానులుగా, రివ్యూవర్స్గా మనం ఎందుకు అంత మైండ్కి తీసుకొని వేరే వాళ్ళ గురించి వ్యతిరేకంగా మాట్లాడటాలు అలాంటివి చేయకుండా ఉంటే బెటర్ అనిపిస్తుంది. ఎవరు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరైతే మీకు ఎవరి ఆట నచ్చితే, సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ తనుజ గారు అయితే తనుజ గారికి వేయండి, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ పవన్ కళ్యాణ్ గారు అయితే పవన్ కళ్యాణ్ గారికి వేయండి. సో దానిలో తప్పేం లేదు. ఎవరు గెలిచినా పవన్ కళ్యాణ్ గారు ఏమి తక్కువ కాదు, కామనర్గా వచ్చారు. సో కామనర్గా వచ్చేసి ఒకనొక థర్డ్ వీక్లో అసలు ఆల్మోస్ట్ ప్రియా గారు వీళ్ళతో లాస్ట్లో ఉన్నారు. సో ఎలిమినేట్ అవ్వచ్చు అనుకున్నారు. సో ఆ టైంలో తన యొక్క గేమ్ చేంజ్ చేసుకున్నారు. అండ్ కన్ఫెషన్ రూమ్కి పిలిచి నాగార్జున గారు చెప్పారు, నీ ఆట తీరు మారాలి అని కొన్ని తనకున్న మైనస్ పాయింట్స్ అని చెప్పేసరికి ఒక రేంజ్లో అక్కడి నుంచి గేమ్ ప్యాటర్న్ మార్చారు. సో బ్రహ్మాండంగా ఆడుతున్నారు. సో అప్పటి నుంచి బాగా ఎలివేట్ అయ్యారు. సో వాళ్ళ అమ్మగారు నాన్నగారు వచ్చిన తర్వాత తన యొక్క ఫ్లాష్ బ్యాక్ చూసి ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. So at the same time టాస్క్లు బ్రహ్మాండంగా ఆడారు. సో అండ్ తనూజ గారు అండ్ కళ్యాణ్ గారి మధ్యలో ఉన్న bonding, purest bonding, especially line cross కాలేదు అక్కడ. కళ్యాణ్ గారు కూడా తనూజ గారు అక్కడే తనూజ గారికి కళ్యాణ్ అంటే ఇష్టపడ్డారు. సో అంతకుముందు అందుకనే మనకి ఏవీలో కూడా బయటకు వచ్చేసి చాలా ఎగ్జైటింగ్గా ఏమని చెప్పారు, అరే నా ఏవీలో ఎక్కువ కళ్యాణే ఉన్నాడు. సో కళ్యాణ్ గారు మదర్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మన ఇద్దరం అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర మాట్లాడుకున్నాం కదా, సో అవన్నీ వేశారు. తర్వాత ఈ సెకండ్ ఫైనలిస్ట్గా నేను అది తీసుకున్నప్పుడు నువ్వు కుర్చీలో కూర్చున్నప్పుడు నేను వచ్చి మోకాళ్ళ మీద నీల్ డౌన్ చేసి మోకాళ్ళ మీద కూర్చొని బాధపడుతున్నప్పుడు నువ్వు వెంటనే కూర్చోవటం, సో ఇవన్నీ. సో తర్వాత 8th class అప్పుడు మీ ఫస్ట్ క్రష్ ఏంటంటే 8th క్లాస్లో ఒక అతను పరిచయం, అతని పేరు కళ్యాణ్ అనగానే అక్కడ కనెక్ట్ అవ్వటం, అక్కడి నుంచి ఏవీలో కళ్యాణ్ అండ్ తనుజ గారి యొక్క ఇవి వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంఘటనలు చూపించడం, ఇవన్నీ చూపించారని చాలా ఎక్సైట్మెంట్తో తనుజ గారు చెప్తుంటే కళ్యాణ్ గారు కూడా హ్యాపీ అయ్యారు. సో ఇదంతా తనుజ గారికి కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానాన్ని చెప్పగానే చెప్తుంది. సో వేరే చూడండి, అప్పుడు కళ్యాణ్ గారు ఫీల్ అయ్యేటప్పుడు వాష్రూమ్లోకి వచ్చేసి గోడ కానుకుని అలా చూడటం, సో కిచెన్ దగ్గర కళ్యాణ్ అని పిలిచి అడగటం, సో రీతు కళ్యాణ్ మాట్లాడుకుంటున్నప్పుడు అలా వెళ్తూ నువ్వు వాడు పక్కన కూర్చోవద్దని చెప్పటం. సో తన యొక్క పొసెసివ్నెస్ కళ్యాణ్ మీద తనుజ గారికి కూడా పొసెసివ్నెస్ వచ్చింది, తను నా ఫ్రెండ్ అన్నట్టు. అట్ the same time ప్రతి విషయంలో ఎమాన్యుయల్ గారు అండ్ తనుజ గారి యొక్క గేమ్ ఆడేటప్పుడు దెబ్బ తగిలినప్పుడు తను రియాక్ట్ అయిన విధానం, కళ్ళు తిరిగి పడినప్పుడు కళ్యాణ్ చూపించిన ఇది కానీ, సో ప్రతి విషయంలో సో ఇద్దరి మధ్యలో ఇద్దరు కూర్చొని నైటు చాలాసేపు మాట్లాడుకోవడం కానీ, కలిసి తినడం కానీ, సో ఇవన్నీ చూస్తుంటే వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ చాలా బలంగా ఉంది. సో అప్పుడు ఎవరు గెలిచినా ఎవరు ఫీల్ అవ్వరు. సో కాబట్టి ఆడియన్స్ మీరు అభిమానులు కూడా నా మనవి ఏంటంటే అంత మీరు ఓటు వేసుకోండి. సో 2 days ఉన్నాయి కాబట్టి మనకి ఫ్రైడే నైట్ 12:30 మీ ఓటును మాత్రం మిస్ కావద్దు. మనం కళ్యాణే గెలుస్తాడు గ్యారెంటీ కానీ ఎవరో చెప్పారని చెప్పి కళ్యాణ్ ఫ్యాన్స్ కళ్యాణ్ ఓటు వేయకుండా, తనుజ గారే గెలిచారని చెప్పి టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తనుజ గారి ఫ్యాన్స్ మళ్ళీ తనుజ గారికి ఓటు వేయకుండా అలా ఉండకూడదు. సో ఎవరికి నచ్చితే, ఎవరు ఆట నచ్చితే మీ ఫేవరెట్ కంటెస్టెంట్లకి ఓటు వేయండి. సో దానిలో తప్పేం లేదు. సో డిమాన్ పవన్ గారు కానీ, ఎమాన్యుయల్ గారు కానీ, సంజనా గారు కానీ, వాళ్ళ ముగ్గురు కూడా ఏం తక్కువ కాదు, బ్రహ్మాండంగా ఆడారు. సో ఎమాన్యుయల్ గారు, అసలు ఎమాన్యుయల్ గారు లేకుండా మనం అసలు బిగ్ బాస్ సీజన్ 9 ఊహించుకోలేము. సో ఎంటర్టైన్మెంట్లో కింగ్. సో లాస్ట్ 3 days కూడా జ్యోతిష్యం చెప్పేటప్పుడు ఎలా చెప్పాడు బ్రహ్మాండంగా, సో నవ్వుకోలేక చచ్చిపోయారు. అసలు ఆడియన్స్ అయితే బ్రహ్మాండంగా హ్యాపీ అయ్యారు. కొన్ని కొన్ని కారణాల వల్ల టాప్ 3 టాప్ 4లో ఉన్నారు కానీ సో యాక్చువల్గా విన్నింగ్ మెటీరియల్. సో కొన్ని కొన్ని మిస్టేక్స్ జరగడంతో అలా ఉన్నారు. కాకపోతే బట్ బిగ్ బాస్ విన్నర్తో సమానం అని చెప్పాలి. ఇమాన్యుయల్ గారు మాత్రం స్పెషల్ క్రెడిట్ ఇవ్వాల్సిందే. సో ఇమాన్యుయల్ గారు లేనిది అసలు బిగ్ బాస్ సీజన్ 9 చాలా డల్ అయ్యేది. సో ఓన్లీ లవ్ ట్రాక్లు, ఫ్రెండ్షిప్లు, బాండింగ్లే ఉండేవి. సో ఎంటర్టైన్మెంట్కి బాస్ ఇమాన్యుయల్ గారు. సో నిన్న జ్యోతిష్యం చెప్పేటప్పుడు కూడా అక్కడ కూడా తనుజ గారు మన చేపట్టుకుని కళ్యాణ రేఖ అనగానే కళ్యాణ్ గారు మూసి మూసుకొని నవ్వుకోవడం, సో ఆమె కూడా అర్థమైపోయింది. కళ్యాణ్ చేపట్టుకుని నువ్వు చెప్పాలనుకుని మింగలేక కక్కలేక ఉన్నావు, సో చెప్పొచ్చు, వర్కౌట్ అవ్వచ్చు అని అడగటం. ఇంకోటి కిచెన్ దగ్గర తనుజ గారు నేను ఒకటి అడగటం మర్చిపోయాను, ఒక అతనికి నేను మాట ఇచ్చాను, అది మాట మీద నిలబడతానా అని అడగటం. సో అంటే అదేంటంటే కళ్యాణ్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా నాతో ఫ్రీ మాట్లాడతావా, సో నువ్వు ఆల్రెడీ సెలబ్రిటీ కదా, సో నాతో మాట్లాడతావా లేదా, మాట్లాడుతుందో లేదో అని ఒక డౌట్ ఉంది కళ్యాణ్ గారికి. అది కూడా అడిగారట, మనకి లైవ్ చూసిన వాళ్ళు చెప్తున్నారు. అంటే అదేం లేదురా, అలా ఎందుకు అనుకుంటున్నావు, నువ్వు ఎప్పటికీ నా బెస్ట్ ఫ్రెండ్వి, సో మన ఇద్దరి మధ్యలో ఉన్న ఈ బాండింగ్ నేను ఎప్పటికీ మర్చిపోను అని తనూజ గారు కూడా అన్నారంట. సో ఆ మాట కిచెన్ దగ్గర ఎమాన్యుయల్ గారిని అడిగారు. సో నేను ఒక మాట ఇచ్చాను, అది అవుతుందా లేదా అంటే అతనికి అంటే కళ్యాణ్కి ఇండైరెక్ట్ కళ్యాణ్ వైపు చూస్తూ ఒకవేళ అతనికి కోపంగా యాటిట్యూడ్తో ఉంటే కూడా నేను ఆ మాటని నిలబెట్టుకోగలనా అని అడగటం, నువ్వు నిలబెట్టుకుంటానంటే నిలబెట్టుకోగలవు అని ఎమాన్యుయల్ గారు తనూజ గారితో అనటం. అంటే తనూజ గారి యొక్క మనస్తత్వం తెలుసు, she a genuine person అని. అందుకని ఒక టైంలో నువ్వు నా ఫ్రెండ్ కాదు అన్నట్లు అన్నప్పుడు చాలా ఎమోషనల్ అయ్యాడు ఎమాన్యుయల్ గారు. సో దాన్ని బట్టి తనూజ గారి యొక్క స్వచ్ఛమైన మనస్సుని తెలియకనే తెలుపుతుంది. ఈజీగా చెప్పేయచ్చు, ఎమాన్యుయల్ గారు ఎంత దీనిలో ఉన్నా సరే తనూజ గారి యొక్క మనస్తత్వం కరెక్ట్, నిజంగా అతను అభిమానిస్తే నిజంగా ప్రాణం ఇస్తుంది, అభిమానిస్తుంది అని కూడా చెప్పకనే చెప్పాడు. సో అక్కడ కళ్యాణ్ గారిని చూసి కళ్యాణ్ నవ్వుకోవటం. సో ఇక్కడ చాలా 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 పాయింట్స్, సో ఎన్నో పాయింట్స్. సో వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ తెలుపుతుంది. అసలు యాక్చువల్గా డేస్ గడుస్తూ ఉంటే అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఇంకా రోజులు ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుంటుంది. సో కళ్యాణ్ గారు కూడా అక్కడ కిచెన్లో కూర్చొని మాట్లాడుకోవటం, ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుంటుంది కదా, అప్పుడే అయిపోతుందా అంటే వాళ్ళిద్దరూ ఇక గేమ్ అయిపోతే సహజంగా అంతే కదా, ఎవరి దారి వాళ్ళు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరి ప్రొఫెషన్ అది. సో ఎప్పుడో ఒకసారి కలుసుకుంటారు. 24/7 ఇలా మాట్లాడుకోవటం, ముచ్చట్లు పెట్టుకోవడం అవి కుదరదు. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండింగ్స్ షేర్ చేసుకోవటం సహజంగా కుదరదు. సో దాంతో కళ్యాణ్ గారు కూడా చాలా ఫీల్ అవుతున్నాడు. So at the same time Tanuja గారు కూడా ఇంకా 4 డేసే ఉన్నా నాకు ఎందుకనో అలా అనిపిస్తుంది, అప్పుడే అయిపోతుందా అని, ఇంకా 4 అవర్సే ఉంది అన్నప్పుడు ఇంకెలా ఉంటుందో, ఈ గుండె ఎలా కొట్టుకుంటుందో అని తనూజ గారు అనటం. అంటే ఒకరికి ఒకరి మధ్యలో అంత బాండింగ్ వచ్చేసింది. సో 24/7 ఎదురుగా కూర్చొని ఇలా షేర్ చేసుకోలేరు కదా అన్నీ. సో ఎవరి ప్రొఫెషన్ వాళ్ళు, ఎవరి బతుకుదేరు వాళ్ళు, సో బిజీ అయిపోతారు. ఆ బాండింగ్ అది కంటిన్యూస్గా ఉంటుందా లేదా అని ఒక రకమైన భావన ఉంది. సో అది మాత్రం ఆడియన్స్కి చాలా హార్ట్ టచింగ్గా ఫీల్ అవుతున్నారు. అరే పాపం ఇంకా కొన్ని రోజులేనా, సో ఎంత బాగుంది అసలు, ఇప్పుడు రోజులు దగ్గర ఇంకా 2 డేసే ఉందనగా వాళ్ళు ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ కానీ, సో వాళ్ళిద్దరి యొక్క పంచెస్ ఇద్దరి మధ్యలో చాలా ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. సో చాలా మంది ఆడియన్స్ కూడా ఫీల్ అవుతున్నారు, అరే వీళ్ళ కోసం ఇంకా బిగ్ బాస్ కొన్ని రోజులు ఉంటే బాగుంటుంది, వీళ్ళ మధ్యలో ఉన్న బాండింగ్ని మనం ఎక్కడ దాకా వెళ్తుంది, ఎలా ఎక్స్ప్రెస్ చేసుకుంటారు అనేది చాలా మందిలో ఉంది. బట్ 2 డేస్ తర్వాత గేమ్ అయిపోతుంది. సో తర్వాత చూద్దాం బయటకు వెళ్ళిపోయిన తర్వాత. సో డెఫినెట్గా వీళ్ళిద్దరి యొక్క కెమిస్ట్రీ ఈ రేంజ్లో ఆడియన్స్ కనెక్ట్ అయ్యారంటే డెఫినెట్గా సో బిగ్ బాస్ జోడీలో ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారంటున్నారు. సో ఆటోమేటిక్గా చాలా అవకాశాలు రావచ్చు. సో మంచి యాక్టింగ్ స్కిల్స్ కూడా ఉన్నాయి, మన మంచి డ్యాన్స్ బాగా వేస్తున్నారు, ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి. సో కళ్యాణ్ గారు కూడా మంచిగా లైఫ్లో ఈ సినిమా ఫీల్డ్లో రావడానికి ఇష్టం ఉంది, సీరియల్స్లో కానీ సినిమాల్లో కానీ వెల్ సెటిల్ అవ్వచ్చు. తనూజ గారు కూడా సపోర్ట్ ఇవ్వచ్చు. సో వీళ్ళిద్దరి మధ్యలో ఆల్రెడీ కెమిస్ట్రీ పండింది కాబట్టి ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు కాబట్టి డెఫినెట్గా ప్రొడ్యూసర్స్ ముందుకు వస్తారు, వీళ్ళు దాన్ని ఎన్కాష్ చేసుకోవచ్చు కదా, డెఫినెట్గా అది సక్సెస్ అవుతుంది వాళ్ళిద్దరి మీద ఏదన్నా ప్రాజెక్ట్ వచ్చిందంటే. సో ఈ విధంగా అయితే బాగుంటుంది, ఆడియన్స్ కూడా బాగా హ్యాపీ అవుతారు, సో బాగా కనెక్ట్ అవుతారు, ఆ ప్రాజెక్ట్ కూడా సక్సెస్ అవుతుంది అనడంలో డౌటే లేదు. సో ఇది బిగ్ బాస్ సీజన్ 9 ఏవీలు వచ్చినాయి. సో రేపు పవన్ కళ్యాణ్ గారి ఏవి ఒక రేంజ్లో ఉందని చెప్తున్నారు. సో ఎక్స్ట్రాడినరీగా వచ్చిందంట అసలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ కానీ ఎడిటింగ్ కానీ ఎక్సలెంట్గా వచ్చింది అంటున్నారు. తర్వాత సంజన గారి ఏవి కూడా వస్తుంది. సో అందరికన్నా పవన్ కళ్యాణ్ గారి ఏవి ఎక్సలెంట్గా ఉంది అంటున్నారు, చూడాలి. కానీ ఏవి అయిపోయిన తర్వాత 10 to 11, 11:30కి అయిపోయిన తర్వాత చాలా తక్కువ టైం ఉంటుంది ఓటింగ్కి. సో ఆడియన్స్ కూడా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉంటారో మీరు కూడా కళ్యాణ్ గారి ఫ్యాన్స్ డెఫినెట్గా ఏవి చూసిన తర్వాత ఇంకా ఎక్సైట్ అయ్యి అతనికి ఓట్లు వేయాలి. సో ఇక్కడ తనుజ గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంటూ వేరుగా లేదు నాకు తెలిసి ఇప్పుడైతే. సో ఇద్దరు ఎవరు గెలిచినా హ్యాపీయే, ఎందుకంటే కళ్యాణ్ గారు గెలిస్తే తనుజ గారు చాలా హ్యాపీ అవుతారు, దానిలో డౌట్ లేదనిపిస్తుంది వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ చూస్తే. At the same time Tanuja గారు గెలిస్తే అసలు కళ్యాణ్ గారు అసలు ఎటువంటి భేషజాలు లేకుండా డెఫినెట్గా హ్యాపీయే. సో అలాంటప్పుడు ఫ్యాన్స్గా ఎవరు లైన్ క్రాస్ కాకుండా నెగిటివిటీని క్రియేట్ చేసుకోవద్దు, ఎవరికి ఇష్టమైన కంటెస్టెంట్లకు వాళ్ళు ఓట్లు వేసుకోండి, సో బాగుంటుంది. సో ఎమాన్యుయల్ గారు కూడా, ఎమాన్యుయల్ గారు డిమాండ్ పవన్, సో చెప్పలేము, ఇది బిగ్ బాస్ ఎలా అయినా కారణం అవచ్చు. సో కొంతమంది తనుజ గారు విన్నర్ అంటున్నారు, కొంతమంది పవన్ కళ్యాణ్ గారు విన్నర్ అంటున్నారు. ఇంకోటి ఫ్యాన్స్, వాళ్ళ ఫ్యాన్స్ ఎవరో so and so fans Tanuja గారు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి so and so fans Pawan Kalyan గారికి సపోర్ట్ ఇవ్వాలి. సో ఎలాంటి పోటీలు వస్తున్నాయి, బట్ ఓకే ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు ఓటు వేసుకొని, బట్ ఓటు మాత్రం కంపల్సరీ వేసి ఓవర్ కాన్ఫిడెంట్గా లేకుండా ఓ తనుజ గారు విన్నారు కళ్యాణ్ గారు విన్నారు అని డిసైడ్ అవ్వకుండా చివరి దాకా ఫ్రైడే మిడ్ నైట్ 12:30 దాకా 12 వరకు 12 గంటల వరకు క్లోజ్ అవుతుంది కాబట్టి వేసుకుని తర్వాత మనం సాటర్డే సండే చూద్దాం ఎవరు గెలుస్తారు. ఎవరు గెలిచినా హ్యాపీ, ఎందుకంటే అందరూ deserved. So hope for the best. ఇది నా analysis on Bigg Boss season 9 Telugu. మీకు నా అనాలిసిస్ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ భలారే డింభకాని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని 10 మందికి షేర్ చేస్తే ఏంటనేది తెలుస్తుంది. సో ఎలాంటి విభేదాలు లేకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళ నెగిటివిటీలు క్రియేట్ చేసుకోకుండా ఫ్రెండ్లీ వాతావరణంలో ఓటింగ్ జరిగితే బాగుంటుందనేది నా అభిప్రాయం. సో నా ఛానల్ భలారే డింభకాని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కమెంట్స్ తెలపండి. జై హింద్.